ఆండాళ్ తల్లి మనకు నేర్పింది ఏమిటి అనే ప్రశ్నకి సమాధానం మనం ఈరోజు తెలుసుకుందాం. మానవ జాతి ఉజ్జీవించడానికి ఆండాళ్ తల్లి ఉత్తమమైన పరమ సాత్వికమైన సర్వసులభమైన వ్రతాన్ని అందించాలని ఈ లోకంలో అవతరించింది ఆ తల్లి. భగవంతుడు ఈ లోకంలో ఎన్నోసార్లు అవతరించాడు. మానవ జాతి బాగుపడటానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఆయన చేసిన ఉపదేశాల్లో కర్మాచరణ చేయాలి, జ్ఞానాన్ని సంపాదించాలన్నాడు, భక్తిని పెంపొందించుకో పెంపొందించుకోవాలి అంటూ ఎన్నో రకాల సాధనల్ని కూడా చెప్పాడు, చూపించాడు, బోధ చేశాడు. చివరికి మామేకం శరణం వ్రజ అంటూ తననే ఆశ్రయించమని చివరి ఉపాయాన్ని ఉపదేశించిన పెద్దగా ఫలితం లేకపోయింది ఆ భగవంతుడి కృషికి. అంతగా ఫలించలేకపోయేసరికి ఆయనకి విసుగొచ్చి కలియుగంలో వీళ్ళ మధ్యకి రానే రాను అనుకునేంత స్థితికి వెళ్ళిపోయాడు స్వామి. ఇదివరకు యుగాల్లో తిరిగే రూపాల్లో వచ్చాడు. ఒక్కో అవతారంలో ఒక్కో చరమోపదేశాన్ని ఇచ్చాడు. ఈ కలియుగంలో అలా చరమోపదేశాన్ని ఇవ్వడానికి రావాలని అనిపించలేదు కనుక తిరగని అర్చారూపంలోనే ఉంటాను అని నిర్ణయించుకున్నాడు స్వామి భగవంతుడు. చెప్పాల్సింది అలా కాదు, చెప్పే పద్ధతి ఒకటి ఉంది. నేను వెళ్ళి నేర్పుతా అంటూ ఆండాళ్ తల్లి ఈ లోకంలో అవతరించింది. ఏమి నేర్పాలని మన వద్దకు వచ్చింది అంటే అవి మూడు కార్యాలు చేస్తానని ప్రతిజ్ఞ పూని వచ్చింది ఆ తల్లి. కల్పాదౌ హరిణా స్వయం జనహితం దృష్ట్వైవ సర్వాత్మనాం ప్రోక్తం స్వస్య చ కీర్తనం ప్రపదనం స్వస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రకటం విధాతుమనిశం శ్రీధన్వి నవ్యే పురే జాతాం వైదిక విష్ణు చిత్తతనయాం గోదాముదారాంస్తుమః. ఒకటి కీర్తనం అంటే లోకంలో వాళ్ళకి పాట అంటే ఇష్టం. మొదట తను పాడి ఆ అందరిచే పాడించింది. భగవంతుడు కూడా ఒక పాటని ఇచ్చాడు, అదే భగవద్గీత. అది పాటే కానీ ప్రయోజనం అనుకున్నంతగా లేకపోయింది. భగవద్గీతను అర్జునునికి అందించినప్పుడు యుద్ధారంభే శస్త్రాభ్యాస అన్నట్లు అవతల యుద్ధరంగంలో సందిగ్ధత చెప్పేంత ఓపిక భగవంతునికి లేదు, వినే శ్రద్ధ అర్జునునికి లేదు. అర్జునుడు అంతా విన్నా పెద్దగా అర్థం కాలేదు. ఎంత కష్టపడి చెప్పినా అర్థం కాలేదని నోనమ శ్రద్ధ దానోసి దుర్మేధా సాశ్చ పాండవ అంత అంత అశ్రద్ధ పనికిరాదయా అంటూ మొదట ఉపనిషత్ సారంగా చెప్పిన దానికి మళ్ళీ సారంగా అనుగీతని మరొక సారాన్ని చెప్పాడు భగవంతుడు. ఇలా ఎంత చెప్పినా సరే ఆ చెప్పడం చిన్న చిన్న పాటల వలె ఉండకపోవటం చేత ఆయన చెప్పింది అంతగా ఫలించలేదు. అందుకే కీర్తనం ఎలా పాడాలో ఎట్లా పాడాలో నేను నేర్పిస్తానంటూ వచ్చింది అమ్మ. ప్రేమతో చెప్తే వింటారు కానీ కోపంతో చెబితే ఎవరికీ నచ్చదు. ప్రకటం విధాతం, అందుకోసమే బుజ్జగించి అందరికీ ఇలాంటివి ఎలా ఉంటాయో తెలియజేయటానికి వచ్చిందమ్మ. చక్కగా పాడితే లోపల ఉన్న మానస ప్రవృత్తులంతా పరిశుభ్రం అవుతాయి. మనిషి పాటలో పరవశిస్తాడు. ఇలా చేయండి అని ఆండాళ్ తల్లి చెప్పలేదు ఎప్పుడూను. ఇలా చేద్దాం రండి అని తనతో పాటు మనల్ని చేర్చుకుంది ఆ తల్లి. మరి ఏది పడితే అది పాడితే సరికాదు కదా. మన ఇళ్లల్లో మురికి నీటి నాళాలు వాడగా వాడగా పాడైనప్పుడు అందులో దాని జిడ్డును తొలగించే ద్రవాన్ని పోస్తే చక్కగా మారినట్లే ఈ లోపల మన ఇంద్రియాల్లో, మన మనస్సులో, మన బుద్ధిలో ఉన్న మాలిన్యాన్ని తొలగించే భగవన్నామ అమృతాన్ని కనుక పోయగలిగితే అవి శుద్ధి అవుతాయి. ఉపదేశంగా కావాలన్నా లేదా హాయిగా పాడుకోవాలన్నా అదే నారాయణ నామమే అని ఋషులు వెలుగెత్తి చాటిన నారాయణ నామం అనే ఉత్తమ మంత్రాన్ని అందించింది అమ్మ. రెండవది ప్రపదనం. అంటే మనం భగవంతునికి శరణాగతి చేయాలి. ఎలా చేయాలి? అదేదో నిర్బంధంగా చెయ్యాలా, సహజంగా చేయాలా? అట్లా సహజంగా ఎలా చేయాలో తెలపటానికి వచ్చింది ఆ తల్లి. మూడోది స్వస్మై ప్రసూనార్పణం. మొదటిది కీర్తనం అంటే పాడటం, రెండవది శరణాగతి, మూడవది సహజంగా ప్రేమతో ఎప్పుడైతే భగవంతుని కేసి వంగుతావో అది స్వామికి ఆనందదాయకం. అప్పుడు భగవంతునికి నీవేమీ చెయ్యక్కర్లేదు, హృదయ కమలాన్ని అర్పణ చేస్తే చాలు, భక్తి పరిమళం కలిగిన మనస్సుని అర్పిస్తే చాలు. మనం అర్పించాల్సింది లోపల వికసించిన శ్రద్ధని. ఇవి ఎలా చేయాలో చెప్పటానికి అవతరించింది ఆండాళ్ దివ్య దివ్య తిరువడిగళే శల శరణం అని మనకి చక్కగా అమ్మ ఎందుకు ఉద్భవించిందో, ఏమి చెప్పిందో మనకి చక్కగా మూడు మార్గాలు, మూడు వరాలు ఇచ్చినట్టు ఇచ్చింది తల్లి. ఆ విధంగా కీర్తనం, తర్వాత శరణాగతి, మూడోది ఆ ఆయనకి సమర్పణ.
ఇది మూడు చేస్తే ఆ స్వామి మనకి చక్కగా అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అని చక్కగా చెప్పింది తల్లి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.